Ranveer Allahbadia famous YouTuber, podcaster అయిన రణ్వీర్ అల్లాబాదియా ఇటీవల ఓ టీవీ షోలో చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆయన చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతూ రాజకీయ నాయకులు, నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఏకంగా మహారాష్ట్ర సీఎం స్పందించారు. ఇక ఆ వ్యాఖ్యలపై కేసులు కూడా నమోదు కావడం తీవ్ర విమర్శలకు దారితీయడంతో క్షమాపణలు చెబుతూ రణ్వీర్ ఒక వీడియో విడుదల చేశారు. ఇంతకీ రణ్వీర్ ఏం వ్యాఖ్యలు చేశారు, ఎందుకు అంత దుమారం రేపాయో ఈ స్టోరీలో తెలుసుకుందాం. రణ్వీర్ అల్లాబాదియా సెలబ్రిటీలు చేసే వ్యాఖ్యలు ఒక్కసారి తీవ్ర కాంట్రవర్సీకి దారి తీస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా టీవీ షోలు, ఇంటర్వ్యూలలో చిన్న మాట దొర్లినా సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతాయి. ఈ నేపథ్యంలోనే ఇలాంటి చిక్కులోనే ఓ ఫేమస్ యూట్యూబర్ Ranveer Allahbadia చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశంలో తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. సాధారణ నెటిజన్లతో పాటు రాజకీయ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ముంబైకి చెందిన ఇద్దరు లాయర్లు ఇతడిపై ఫిర్యాదు చేయడంతో అరెస్టు చేస్తారనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఇక ఈ వ్యవహారంపై మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తీవ్రంగా మండిపడ్డారు. అనుచిత వ్యాఖ్యలు చేసేవారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తీవ్ర హెచ్చరికలు చేశారు. ఇటీవల ఇండియాస్ గాట్ టాలెంట్ షోలో పాల్గొన్న రణ్వీర్ అల్లాబాదియా తీవ్ర అసహ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. ఆ షోకి వచ్చిన ఒక మహిళా కంటెస్టెంటో మీ తల్లిదండ్రులు సెక్స్ చేయడం జీవితాంతం చూస్తావా, లేదా ఒకసారి కలిసి శాశ్వతంగా ఆపేస్తావా అంటూ అడిగారు. రణ్వీర్ అల్లాబాదియా వ్యాఖ్యలకు అక్కడ ఉన్న వారంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుండటంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రణ్వీర్ అల్లాబాడియాపై నెటిజన్లు తీవ్రంగా మండిపడుతూ ఆయనను సోషల్ మీడియాలో అన్ఫాలో చేయాలని కామెంట్లు పెడుతున్నారు. ఈ వివాదంపై మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ స్పందించారు. రణ్వీర్ అల్లాబాడియా చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోను తాను చూడలేదని, అయితే దాని గురించి సమాచారం అందినట్లు చెప్పారు. ఇది చాలా అసభ్యకరంగా ఉందని, తప్పని తెలిసిందని ఫడ్నవీస్ వెల్లడించారు. ప్రతి ఒక్కరికీ మాట్లాడే స్వేచ్ఛ ఉంటుందని, అయితే అది ఇతరులకు ఇబ్బందికరంగా ఉండకూడదని తెలిపారు. ప్రతి ఒక్కరికీ లిమిట్ ఉంటుందని, ఎవరైనా అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక రణ్వీర్ అల్లాబాడియా చేసిన వ్యాఖ్యలపై ముంబై లాయర్లు ఆశిష్ రాయ్, పంకజ్ మిశ్రాలు ముంబై పోలీస్ కమిషనర్ వివేక్ ఫల్సంకర్, మహారాష్ట్ర మహిళా కమిషన్కు లేఖ రాశారు. ఇండియాస్ గాట్ టాలెంట్ షోలో రణ్వీర్ అల్లాబాడియా చేసిన వ్యాఖ్యలు మహిళలను అగౌరవపరచడమేనని, ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
Ranveer అల్లాబాడియాపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సుప్రియా శ్రీనాతే డిమాండ్ చేశారు. ఇలాంటి అసహ్యకరమైన వ్యాఖ్యలకు చప్పట్లు కొట్టడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుందని మండిపడ్డారు. ఇండియాస్ గాట్ టాలెంట్ షోలో తాను చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపి సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతుండటంతో Ranveer Allahbadia సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోను విడుదల చేశాడు.